చెప్తారు అంటే మనం కార్తీక పౌర్ణమి ఇన్ని రకాలుగా మనం సద్వినియోగపరచుకోవచ్చు ఈ జాతరణాన్ని ఎలా ఏర్పాటు చేస్తారు ఎక్కడైతే దేవాలయంలోకి లోపలికి రావడానికి అవకాశం ఉంటుందో దానికి ఒక ఆర్చిలాగా కట్టి దాని చుట్టూ కూడా గట్టిని చుడతారు గట్టిని చుట్టి దాన్ని ఆవు నీటితో పూర్తిగా తడుపుతారు ఆవు నీటితో పూర్తిగా తడిపిన తర్వాత దాన్ని దీపంతో వెలిగిస్తారు అలా వెలుగుతున్నటువంటి జ్వాలాతోరణం కింద నుంచి శివ పార్వతులతో కానీ లక్ష్మీ విష్ణుమూర్తులతో కానీ ైరవ దండన ఉండదు అని మనకి శాస్త్రం చెప్తోంది అందుకే కార్తీక పౌర్ణమి తిథిని మనం పోగొట్టుకోకూడదు మరి ఈ దీపాలన్నీ ఏం చేస్తాం మనం చివరికి కార్తీక మాసం అయిపోగానే వదిలేస్తాం ఎందుకు ఈ దీపాలు వదిలేటము ఎందులో ఎందులో వదిలేస్తాము అరటి దొప్పల్లో పెట్టి అది కూడా కుంభవత్తులు పెట్టి ఆకునీతితో వెలికించి మన ఇంటికి దగ్గరగా ఏదైనా నది ఉంటే నదిలో వదులుతాము లేకపోతే ఇంట్లోనే ఏదైనా ఏర్పాటు చేసుకుని కూడా భక్తులు ఆ దీపాలను వదలడానికి ఏర్పాటు చేస్తారు మరి ఎందుకు ఎందుకోవాలని దీపాలని వదలటము అంటే స్వామి నిన్నే నమ్ముకొని నిన్నే ధ్యానం చేస్తూ మేము నిన్నే నమ్ముకొని ఇప్పుడు దీపాన్ని వదులుతున్నాము అరటి దొప్పల్లో వదులుతాము ఈ అరటి దొప్పల్లో వదిలినటువంటి దీపాలైతే నీటిని ఆధారంగా ముందుకు వెళుతూ ఉంటాయి ముందుకు వెళుతూ ప్రవహిస్తూ వెళ్ళి కొంత దూరం వెళ్ళిన తర్వాత అందులో ఇంధ్రైపోయేసరికి ఆ దీపాలు కొండెక్కుంటాయి కొండెక్కి మెల్లిగా కారం ఎక్కువయ్యి ఆ అరటి దొప్పలు నీటిలో మునిగిపోతాయి అంటే అమ్మవారు కూడా బ్రహ్మవి భవతి నేను బ్రహ్మాను నిన్ను ఆరాధించి ఎప్పుడూ నిన్నే ధ్యానం చేస్తూ నీ కొరకే నేను నా జీవితాధంతా కూడా వెచ్చించాను కాబట్టి నువ్వు నన్ను నీలోనే కలుపుకో అని తెలియ మనము ఈ దీపాలను వదులుతాము ఈ దీపాలను వలటానికి ఇంకొక కారణం కూడా ఉంది ఈ కాలంలో ఈ కార్తీక మాసాన్ని ఈ జన్మలో ఈ మాసంలో ఈ సంవత్సరంలో నేను చక్కగా ఉపయోగించుకోగలిగాను ఓ చోతీశ్వరు కూడా వచ్చే సంవత్సరంలో కూడా నేను ఇలాగే ఉపాసన చేయాలి ఇలాగే ఉపాసన చేసి చక్కగా ఈ కార్తీక మాసాన్ని తరలించుకోవాలి అని తెలియజేయడానికి మనం ఈ దీపాలను వదులుతాము అమ్మవారి కూడా ఏమని లేతుంది

మనం కూడా ఇప్పుడు ఈ పరమశివుణ్ణి ఉపాసన చేసి చేసి మనము ఆయనలోనే కలుపుకోవాలి అందుకే మనం ఈ రకంగా దీపాలను వదులుతాము పైగా మనం ఈ కార్తీక మాసంలో పాఠ్యమి రోజు నుంచి ఏం చేస్తాము ఆకాశ దీపాలను ఎత్తుతూ ఉంటాము ఈ ఆకాశ దీపాలు ప్రతి దేవాలయంలో కూడా పెడుతూ ఉంటారు ఈ ఆకాశ దీపాలు పెట్టడానికి కారణం ఏంటి అంటే మనం ఈ ఆకాశ దీపాలు లేకపోతే ఏదైనా అవన్నీ కూడా ఔషధీకృతమవుతాయి ఈ నీరంతా కూడా ఔషధీకృతమవుతుంది కాబట్టి ఆ నీటిని మనం ఎప్పుడైతే మనం స్నానం చేయడానికి పోసుకుంటామో మన శరీరం కూడా ఔషధీకృతం అవుతుంది తద్వారా మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది అలాగే మనకి ఆయుష్ కలుగుతుంది చూడండి మన అమ్మమ్మ కానీ అవమ్మలు కానీ నాయనమ్మలు కానీ మాటి మాటికి ఒక రెండు చెమ్ములు నీళ్లు పోసుకొస్తామంటూ వాళ్ళు వెళ్ళి ప్రతిసారి కూడా రెండు చెమ్ములు నీళ్లు పోసుకుంటూ వచ్చేవారు అందుకనే వాళ్ళు అంత కానీ మనం ఏం చేస్తాము ఒక రెండు పెద్ద పెసకి నీళ్లు కాకబెట్టి ఒక మూడు నాలుగు పకిట్ల నీళ్లు పిల్లలకి పోస్తాము ఎందుకు వాడు ఆరోగ్యంగా ఉండాలి వాడు దృష్టిని పొందాలి వాడి ఎముకలు గట్టిపడాలి అని మనం అన్ని నీళ్లు పోస్తాము కాబట్టే వాడు దేకారోగ్యం తొందరగా ఉంచుకుంటాడు తొందరగా ఎదుగుతాడు ఎముక గట్టి పడుతుంది అంటే నీటి వల్ల ఏంటి మనకు శౌశంతో పాటు ఎముక గట్టి పడుతుంది దృష్టి కలుగుతుంది దుష్టి కలుగుతుంది తేజస్సు కలుగుతుంది ఉదాహరణకు చూడండి మనకు చాలా కష్టంగా ఉంది మనసులో ఏదో బాధగా ఉంది దిగురుగా ఉంది అలాంటి సమయంలో మనం వెంటనే వెళ్ళి రెండు చెములు నీళ్లు పోసుకొని గబదబా ఏదైనా ఉపి కట్టుకున్నాం అనుకోండి ఎంతో హాయిగా ఉంటుంది ఎంతో హాయిగా ఉండి అప్పటి వరకు ఉన్నటువంటి నిస్త్రాణ అనేది పోతుంది మనల్ని ఏదో ఒక రకంగా ఉద్ధరించి తీరుతాడు కాబట్టి ఈ కార్తీక మాసం యొక్క దీప వైభవం మనం తెలుసుకున్నాం కాబట్టి పెట్టేటటువంటి విధానంలో తప్పకుండా మార్పు వస్తుంది ఓహో ఒక దీపం అంటే ఏదో నూనె పోసి ఒత్తు నెలిగించేయటం కాదు దీపము ఈ దీపం పెట్టడం నేను కొన్ని కోట్ల జీవులను నేను ఉద్భవిస్తున్నాను అన్నటువంటి భావనతో పెడతాను అలాగే ఈ అన్ని దానాలలోకి గొప్పది ఏంటి దీపదానం కార్తీక మాసంలో గొప్పది అలా అని ఏదో మనకి శక్తికి మించి అప్పులు చేసి బాధలు పడుతూ దానం చేయమని లేదు మనకు ఎంత ఉంటే అయితే అది మట్టి ప్రణిగా అయ్యి ఉండొచ్చు రాగి ప్రణిగా కంచు పంచుప్రణిగా అయ్యొచ్చు వెండి ప్రమిదా వెండి ప్రమిద ఏది మనకి శక్తి ఉంటే అంత శక్తితోటి కొంత దక్షిణతోటి కొంత బియ్యం ఎందుకంటే మన చంద్రుడు మనత్కారకుడు చంద్రుడు తొందరగా ఆవాహన అయ్యేది బియ్యంలోకి కాబట్టి ఒక గుప్పెడు బియ్యమన్నా ఆ కళ్ళల్లో వేసి మనం చక్కగా బ్రాహ్మణోత్తముడికి మన శక్తిని అనుసరించి దక్షిణ పెడుతూ దీపదానం ఇస్తే ఎందుకు మన మనసులో ఉన్నటువంటి జ్యోతిని వెలిగించి మనం ఉత్తరణ పొందడానికి కారణమైనటువంటి గారిగా ఆయనని భావన చేస్తూ మనం ఆ దీపాన్ని ఆయనకి దానం చేస్తున్నాం కాబట్టి కార్తీక మాసంలో దీపదానం చాలా గొప్పనైనటువంటిది అలాగే అన్నదానం మనం ఏ సువర్ణదానమో వస్త్రదానమో చేశామనుకోండి తీసుకున్న తర్వాత అందరూ ఏ మూడు వందల యాభై రూపాయలు చీరే ఐదు వందల పెట్టదు నేను ఎక్కడ కట్టుకుంటాను అనుకుంటారు అలాగే బంగారం అయినా అంతే వీళ్ళు ఇచ్చింది అరగ్రామే ఇచ్చాడు ఒక గ్రామంగా రాదు ఒక ముక్కు కూడా రాదు అది ఆ బంగారాన్ని కూడా మనము పెద్దగా కట్టించుకోము రజతమైన అంతే వెన్నైనా అంతే ఈ చిన్నవి సరిపోతే ఇంత గ్యాసంగా ఇస్తే మా పిల్లలు పాకున్నా తాగేవారు అని అనిపిస్తుంది కానీ అన్ని దానాలలోకి మించింది అన్నదానము అన్నదానాన్ని ప్రేమతోటి మనకి ఎంత మందికి వీలైతే అంతమందికి మందికి ఇంతమందికి పెట్టాలని ఏం లేదు మనకి భగవంతుడు ఎంత శక్తి అయితే ఇచ్చాడో అంతే శక్తికి అనుగుణంగా మనం చక్కగా అన్నదానం చేస్తే కనుక వీళ్ళు వాళ్ళు అనేం కాదు ఏ వర్గానికి చెందిన ఏ వర్ణానికి చెందిన వారైనా అన్నదానానికి దానితో సంబంధం లేదు కాబట్టి కడుపు నిండా అన్నం పెట్టగానే ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటి భవారి కోరుకుంటారంటే ఎవరికైనా కానీ దాన్ని మించినటువంటి కాబట్టి మనకి కార్తీక మాసాల్లో ఈ అన్నదానము దీపదానం ఎందుకు మనం జ్ఞానాన్ని పొందడం కోసం దీపదానము ఇలాంటి దానాలను చేసుకుంటూ ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి వైభవాన్ని మనందరం కూడా すわってんじゃね